డాక్టర్ DRNN వైద్యశాల డాక్టర్ M Naveen Kumar MDS ortho గారు, పీడియాట్రిక్ సార్, కనకరాజ్ సార్ ఇక్కడే ఇక్కడ
ఏం పని చేస్తావు? ఏం చదువుతున్నావు?
ఓకేనా? మెడ నుంచి కాలు వేళ్ళ వరకు మొత్తం పెట్టుకోవాలి. ఎక్కడ దురదుందో అక్కడ అని కాదు, టోటల్ బాడీ కవర్ అవ్వాలి, ముందు వెనక అంతా. మళ్ళీ నైట్ పెట్టుకొని పొద్దున్న తీసేయాలి. దురద టాబ్లెట్ డైలీ నైట్. కొంచెం నిద్ర వచ్చినట్టుగా ఉంటుంది, సో పడుకునే ముందు వేసుకోవాలి.
నార్మల్గా అయితే ఒక ఎక్స్రే, చిన్న చిన్న ఎక్స్రే మేమే తీసేస్తాము. క్యాంప్ నుంచి వచ్చింది తీసుకున్నారు.
మళ్ళీ కన్నయ్య కన్ను.
నా శుభోదయము. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ ఒక ఐదారు డిపార్ట్మెంట్లు, ఐదారు రకాల స్పెషాలిటీస్ డాక్టర్స్ వచ్చారు. నరాల డాక్టరు, జనరల్, తర్వాత చర్మ వ్యాధుల డాక్టరు, కంటి డాక్టరు, డెంటల్ అంటే పళ్ళ డాక్టరు, తర్వాత చిన్నపిల్లల డాక్టరు, లేడీ డాక్టర్ కూడా రావడం జరుగుతుంది. మొత్తం 6 డిపార్ట్మెంట్స్ ఉంటాయి. సో మీకున్న సమస్యలు ఈ డిపార్ట్మెంట్లో దేనికి సంబంధించిందన్నా కూడా ఈ ఆరుగురు ఇక్కడ ఉండి వాళ్ళకు బీపీ, షుగర్ పరీక్షలు ఉచితంగా నిర్వహించి అవసరం ఉన్న వాళ్ళకి మందులు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, దీనికి కార్యక్రమానికి సపోర్ట్ చేసిన ఇక్కడ లయన్స్ క్లబ్ మిత్రులకి, ఈ కాలనీ కమ్యూనిటీ వాళ్ళ పెద్దలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు స్టార్ట్ చేద్దాం మనం.
Of Jangaon Kings, Lions Club of Jangaon Millennium మరియు స్థానిక వివర్స్ కాలనీలోని బాలభక్త ఆంజనేయ స్వామి కమిటీ వారి ఆధ్వర్యంలో ఈరోజు గుడి దగ్గర మెగా ఆరోగ్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో doctor Ranjith Kumar, doctor Vignasri, doctor Preethi Dayal, doctor Nishant, doctor Swapnakumari, doctor Lingamurthy, అలాగే డాక్టర్ కనకరాజు, డాక్టర్ నవీన్ మరియు డాక్టర్ శివకుమార్లు గారు పాల్గొని వారి సేవలను అందించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో దాదాపు 300 మందికి పరీక్షలు నిర్వహించి వారికి అవసరమైన వారికి మందులు ఇవ్వడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ జనగామ మిలీనియం సభ్యులు, జోన్ చైర్మన్ బైరు వెంకటేశ్వర్లు, అధ్యక్షులు బండ భిక్షపతి, కార్యదర్శి కాముని వెంకటప్రసాద్, అలాగే పూర్వ రీజియన్ చైర్మన్ నర్సిరెడ్డి, క్లబ్ సభ్యులు పూర్ణ, ఏట వెంకటేశ్వర్లు, శ్రీ వేణుగోపాల్ రెడ్డి, బొంతపల్లి నాగరాజు, అలాగే ఆలయ కమిటీ మెంబర్లు బత్తిని వెంకటేశ్వర్లు, బత్తిని శివకుమార్, బిట్ల నాగేంద్రబాబు, కొండ కిరణ్, కొండ శ్రీనివాస్, ఇనగందుల వెంకటేష్ తదితరులు పాల్గొని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఇట్టి కార్యక్రమానికి పూర్వ గవర్నర్ లయన్ కన్నా పరశురాములు గారు హాజరై సభ్యులందరినీ అభినందించారు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.